రెడ్డోడు బయటకు వచ్చేసాడు, కమ్మోడు బయటకు వచ్చేసాడు, అందరూ బయటకు వచ్చేసాడు, ఒక మాదిగోడు తప్ప.
నిజంగా అంటే అది మీరు చాలా ప్రెస్టేజ్ గా తీసుకున్నారు.
నేను నేను మీరు ఎన్నన్నా నేను ప్రెస్టేజ్ గా తీసుకున్నా, మీరేమన్నా అనుకోండి. అందు కాబట్టి అవన్నీ మర్చిపోతే నేను బేబమ్మని నెక్స్ట్ హోమ్ మినిస్టర్ గా చూడాలంతే.
సరే చేస్తాలే. అయ్యో, ఆయన ముందు అనేరు లేనిపోయింది.
ఆ లేదు లేదు లేదు, ఇది ఇందాక లాయర్స్ కూడా ఇదే మాట అన్నారు. మీరు అనుకుంటున్నారు.
ఇందాక మన కోర్టు ఎదురుగా నిన్న ఒక ఒక కానిస్టేబుల్ కానిస్టేబుల్ గా సిఐ అయ్యాడు అన్న దగ్గర, జైలు దగ్గర నన్ను ఆ బొమ్మ ఇజ్రాయల్ అన్న ఇంటర్వ్యూ పెట్టమన్నా. లోపలికి లోపలికి కదా, వాళ్ళు ఇక్కడ పెట్టరు కదా. వాడిని వేసుకున్న ఒక రౌండ్, మువ్వ వేణునో ఏదో వాడి పేరు. నిన్న ఈ రోజు వాళ్ళు లేచి నుంచొని, మేడం బాగున్నారా, బెయిల్ వచ్చిందా సార్కి అన్నాడు. మొన్న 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 జరిగిన దానికి నాక మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్లే మేడం, మీకేం బాధ లేదు.
ఇవన్నీ కాదు, నేను ఎప్పుడు చెప్పాను మీకు ఈ మాట? అన్నయ్య అరెస్ట్ అయినప్పుడు చెప్పా.
అంటే ఏంటి నా మీద కోపమా మా ఆయన మీద కోపమా మీకన్నా? లేదు లేదు మేడం, రాష్ట్రం అంతా మాట్లాడుకుంటుంది అని. కాకపోతే అలా అందరు చెప్తుంటే ఏదో ఏదో తెలియని ఆనందం పెచ్చదాన్ని. ఏ ఆ భగవంతుడు రాయాలి మేడం, మనుషులు అంటే కాదు, దేవుడు రాయాలి మన రాతలని.
మీ దేవుడు రాసేసాడు, మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్ అంతే మేడం.
ఏమన్నారు ఆవిడ, నో నోరుగల్లాదన్న రాస మేడం నన్ను.
ఈ రోజు లాయర్లు ఏమన్నారు తెలుసా? ఈ రోజు లాయర్లు ఏమన్నారు తెలుసా?
ఆ
మీరు నమ్మరు,
ఆ
ఆయన బయటకు వచ్చిన తర్వాత బేబమ్మదే హవా సాగుతుంది, బేబమ్మ హవా సాగుతుంది, జగన్ బేబమ్మకే టికెట్ ఇస్తాడు, ఇంకా ఈ ఈయన సేవ చేసుకోవాల్సిందే లోపలుండి సురేష్ గారు.
నేను నోరుగల్లదన్నారా మేడం? నేను నేను ఎవరిని ఏమన్నానండి.
మీరు అనలేదు, మీ ఇంటర్వ్యూలు మాట్లాడుతున్నాయి. నేను ఏదో ఏడండి మేడం అంటే జూమ్ పెట్టినా కూడా కంట్లో కన్నీళ్ళు కనబట్టలేదు కానీ తుడుచుకుంటున్నారు మీరు. మేడం మేడం ఏడవండి అని సజెషన్ ఇచ్చా, ఇలా మాట్లాడండి అని. మీరేం చేశారు? జూమ్ పెట్టినా కూడా దొరకట్లేదు.
ఎప్పుడండి
ఏమన్నాడు సతీష్? ఏమన్నాడు తెలుసా?
ఎప్పుడండి?
సాక్షి సతీష్, సతీష్ కొంచెం ఆమె ఇంటర్వ్యూ చేసినప్పుడు జాగ్రత్తగా చేయకు, ఫ్లెక్సిబుల్ క్వశ్చన్స్ అడుగు సతీ సతీష్ మేము.
ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
లేదు సార్, అది బిల్లు ఆల్రెడీ వీళ్ళు ఇదంతా కూడా సార్
ఓనర్ దగ్గర బిల్లు ఓనర్ దగ్గర ఉండకూడదు.
ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ రెండు ఇది పట్టుకుంది ఇక్కడ సార్. ఇది మన తాళ్లపూడి ఏదో జంక్షన్, నాకు అంత ఐడియా లేదు సార్. అక్కడ అక్కడ పట్టుకున్నట్టున్నారు సార్,
సార్ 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 అక్కడ కాదు, మన స్టేషన్ ఎదురే సార్ బండి ఆపింది.
జొన్న తాళ్ళ దగ్గర, జొన్న తాళ్ళ సెంటర్ అది ఇక్కడ ఉందనుకుంటున్నాను.
కాదు కాదు సార్, మన స్టేషన్కి అవతల మార్కెట్ కాడే ఆపారు బండి. స్టేషన్ కాడికి వచ్చేటప్పుడు బిల్లు వెనక్కి పెడితే మా కుర్రోడు బిల్లు తీసుకుని వచ్చాడు సార్.
ఈ బిల్లు కనుక ఉండే కేసు కేసు కనుక కడితే దీని ఎఫ్ఐఆర్ మాత్రం నేను అంత ఈజీగా వదిలిపెట్టిన సిఐ గారు. మీకు నేను చెప్పాను, చెప్పినా కూడా మీకు లైట్ తీసుకునే పరిస్థితి ఉంటే.
అంటే కుదరదు నా దగ్గర. నేను చెప్తున్నా, నేను చూస్తా ఉన్న మీ వెర్షన్ నాకు సన్నాయి నొక్కులు అర్థమవుతానే ఉండే.
సార్.
మీరు దయచేసి ఈ బిల్లు విషయంలో అబ్బాయి విషయంలో క్లియరెన్స్ కనుక చేయకపోతే ఆ అబ్బాయిని తీసుకొచ్చి ప్రైవేట్ గా యాక్షన్ తీసుకుంటాం.
సార్
ప్రైవేట్ యాక్షన్ తీసుకున్న తర్వాత నీ వెనక ఎవరున్నా కానీ నువ్వే ఇబ్బంది పడతావు, వాళ్ళు వచ్చి నిన్ను కాపాడరు.
ఎవరు సార్ ఇక్కడ ఇది నాకు సార్ నేను ఒకటి దానిలో ఎవరు ఏం చేసేది ఆల్రెడీ అది ఆల్రెడీ ఆ ఇన్ఫర్మేషన్ మీద తీసుకొచ్చారు సార్. తర్వాత ఇమీడియట్ ఇతను ఒక్క బండే కాదు సార్, ఇంకో బండి కూడా ఉంది. ఆ బండి కూడా
ఇంకో బండి లేదు సార్ అక్కడ. సార్ సార్ బండి ఆపింది మాది ఒక్క బండి, బండి ఎవరుతుంది సార్? ఇంకా
రెండు బండ్లు కదా కేసు కట్టింది, ఒక బండి రెండు బండి
లేదు లేదు, మా బండి ఆపింది. మీరు బిల్లు తీసుకెళ్ళి ఇవ్వన్న మాట కూడా నేను పక్కాకైనాను. మా ఊరు హనుమంతుడు గారు నీకు చెబితే బిల్లు తీసుకెళ్ళి స్టేషన్ లో ఇచ్చినా తర్వాత మాట్లాడదాం అన్నావు. నువ్వు నేను ఫోన్ చేస్తే ఇంకోళ్ళు రమ్మన్నావు, ఇంకోళ్ళు వచ్చి నేను స్టేషన్ కాడికి వస్తే నేను ఒక గంట రెండు గంటలు లేట్ అయ్యిద్ది, దాన్ని ఏదో ఒకటి వేణం చేద్దామని మీరు బోండి అన్నారు.
ఒక మాట మీరు మాత్రం ఇది కనుక కేసు ఎఫ్ఐఆర్ కేసు కనుక బండికి వెళ్తే ఆ బిల్లు అబ్బాయికి ఇవ్వండి, బిల్లుతో ఏం చేయాలో అది చేస్తాం మేము.
sir sir
నాకు ఆ అబ్బాయి మళ్ళీ సార్ నాకు అన్యాయం జరిగిందని కాన్సెప్ట్ తో నా దగ్గరకు వస్తే మాత్రం అది సీరియస్ గా అవసరమైతే మీరు చేస్తున్న అరాచకం పైన ఎస్పీని కలుపుతాను, డీజీపీని కూడా కలుపుతాను. ఇది రెండోది. మూడోది ఒకటి కాదు, మీ హయాంలో కాకుండా మీకు ముందు చేసేన్నాడు ఒక ఆయన, ఇవన్నీ జరిగినాయి.
sir sir sir
దయచేసి అది క్లియర్ కావాలి నాకు.
మార్టూరు ప్రాంతంలో రెండు గ్రానైట్ లారీలను పోలీసులు పట్టుకున్నారు. లారీలో ఎటువంటి బిల్లులు లేకుండా అక్రమంగా గ్రానైట్ తరలిస్తున్న లారీని పోలీసులు సీజ్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీంతో సదరు క్వారీ యజమాని బాపట్ల ఎంపీ నందిగం సురేష్ ను ఆశ్రయించడంతో ఆయన ఇంకొల్లు సీఐని కాన్ఫరెన్స్ లో పెట్టి లారీపై కేసులు నమోదు చేస్తే ఇబ్బందులు తప్పవు అని హెచ్చరించారు.
కాదు సార్, మన స్టేషన్ అవతల మార్కెట్ కాడే ఆపారు. బండి స్టేషన్ కాడికి వచ్చేటప్పుడు బిల్లు వెనక్కి పెడితే మా కుర్రోడు బిల్లు తీసుకుని వచ్చాడు సార్.
ఈ బిల్లు కనుక ఉండే కేసు కేసు కనుక కడితే దీని ఎఫ్ఐఆర్ మాత్రం నేను అంత ఈజీగా వదిలిపెట్టిన సిఐ గారు. మీకు నేను చెప్పాను, చెప్పినా కూడా మీకు లైట్ తీసుకునే పరిస్థితి ఉంటే
సిఐ సుబ్బారావు ఓవైపు ఆ లారీలకు వేబిల్లు లేకపోవడంతో పట్టుకున్నామని, మీతో విషయాన్ని పర్సనల్ గా మాట్లాడతానని చెప్తున్నా ఎంపీ వినిపించుకోలేదు. మార్టూరు ప్రాంతంలో ఓ పార్టీకి ఓ కులానికి కొమ్ము కాస్తున్నారు అంటూ సీఐపై ధ్వజమెత్తారు. ఎంపీ అండతో ఆ అక్రమ గ్రానైట్ వ్యాపారి పట్టుకున్నవి రెండు లారీలు కాదు ఒకటే అంటూ పోలీసులను కూడా బుకాయించారు. నకిలీ వేబిల్లులతో గ్రానైట్ తరలిస్తున్నారని ఎంపీ సురేష్ కు కూడా అర్థమైనా వాటిపై కేసులు నమోదు చేయవద్దు అంటూ హుకుం జారీ చేయడంతో ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు పోలీసులు. అధికార పార్టీ నేతల అండదండలతో అక్రమ వ్యాపారాలు చేస్తున్నారని ఈ ఘటన రుజువు చేస్తోంది. ఈ వ్యవహారంపై సమగ్రంగా దర్యాప్తు చేయాలని స్థానికులు కోరుతున్నారు.
sir ఇది బిల్లు ఆల్రెడీ వీళ్ళు ఇదంతా కూడా సార్
బిల్ ఓనర్ దగ్గర.
ఇక్కడ ఆల్రెడీ రెండు ఇది పట్టుకుంది ఇక్కడ సార్. ఇది మన తాళ్లపూడి ఏదో జంక్షన్ నాకు అంత తెలియలేదు సార్. అక్కడ అక్కడ పట్టుకున్నట్టున్నారు సార్.
సార్ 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 అక్కడ కాదు, మన స్టేషన్ ఎదురే సార్ బండి ఆపింది.
జొన్న తాళ్ళ దగ్గర, జొన్న తాళ్ళ సెంటర్ అది ఇక్కడ ఉందంటున్నారు
కాదు కాదు సార్, మన స్టేషన్కి అవతల మార్కెట్ కాడే ఆపారు బండి. స్టేషన్ కాడికి వచ్చేటప్పుడు బిల్లు వెనక్కి పెడితే మా కుర్రోడు బిల్లు తీసుకుని వచ్చాడు సార్.
ఈ బిల్లు కనుక ఉండే కేసు కేసు కనుక కడితే దీని ఎఫ్ఐఆర్ మాత్రం నేను అంత ఈజీగా వదిలిపెట్టిన సిఐ గారు. మీకు నేను చెప్పాను, చెప్పినా కూడా మీరు లైట్ తీసుకునే పరిస్థితి ఉంటే పీకుతుందా అంటే కుదరదు నా దగ్గర. నేను చెప్తున్నా, నేను చూస్తా ఉన్న మీ వెర్షన్ నాకు సన్నాయి నొక్కులు అర్థమవుతానే ఉండే.
సార్.
మీరు దయచేసి ఈ బిల్లు విషయంలో అబ్బాయి విషయంలో క్లియరెన్స్ కనుక చేయకపోతే ఆ అబ్బాయిని తీసుకొచ్చి ప్రైవేట్ గా యాక్షన్ తీసుకుంటాం.
సార్.
ప్రైవేట్ యాక్షన్ తీసుకున్న తర్వాత
రెడ్డోడు బయటకు వచ్చేసాడు, కమ్మోడు బయటకు వచ్చేసాడు, అందరూ బయటకు వచ్చేసాడు, ఒక మాదిగోడు తప్ప.
నిజంగా అంటే అది మీరు చాలా ప్రెస్టేజ్ గా తీసుకున్నారు.
నేను నేను మీరు ఎన్నన్నా నేను ప్రెస్టేజ్ గా తీసుకున్నా, మీరేమన్నా అనుకోండి. అందు కాబట్టి అవన్నీ మర్చిపోతే నేను బేబమ్మని నెక్స్ట్ హోమ్ మినిస్టర్ గా చూడాలంతే.
సరే చేస్తాలే. అయ్యో ఆయన ముందు అనేరు లేనిపోయింది.
ఆ లేదు లేదు లేదు, ఇది ఇందాక లాయర్స్ కూడా ఇదే మాట అన్నారు. మీరు అనుకుంటున్నారు.
ఇందాక మన కోర్టు ఎదురుగా నిన్న ఒక ఒక కానిస్టేబుల్ కానిస్టేబుల్ గా సిఐ అయ్యాడు అన్న దగ్గర జైలు దగ్గర నన్ను ఆ బొమ్మ ఇజ్రాయల్ అన్న ఇంటర్వ్యూ పెట్టమన్నా. లోపలికి లోపలికి కదా వాళ్ళు ఇక్కడ పెట్టరు కదా. వాడిని వేసుకున్న ఒక రౌండ్ మొవ్వ వేణునో ఏదో వాడి పేరు. నిన్న ఈ రోజు ఆ లేచి నుంచొని మేడం బాగున్నారా, బెయిల్ వచ్చిందా సార్కి అన్నాడు. మొన్న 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 జరిగిన దానికి నాక మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్లే మేడం, మీకేం బాధ లేదు
ఇవన్నీ కాదు, నేను ఎప్పుడు చెప్పాను నీకు ఈ మాట? అన్నయ్య అరెస్ట్ అయినప్పుడు చెప్పా.
అంటే ఏంటి నా మీద కోపమా మా ఆయన మీద కోపమా మీకన్నా? లేదు లేదు మేడం, రాష్ట్రం అంతా మాట్లాడుకుంటుంది. కాకపోతే అలా అందరు చెప్తుంటే ఏదో ఏదో తెలియని ఆనందం పెచ్చదాన్ని. ఏ ఆ భగవంతుడు రాయాలి మేడం, మనుషులు అంటే కాదు, దేవుడు రాయాలి మన రాతలని.
మీ దేవుడు రాసేసాడు, మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్ అంతే మేడం.
ఏమన్నారు ఆవిడ నో నోరుగల్లాదన్న రాస మేడం నన్ను.
ఈ రోజు లాయర్లు ఏమన్నారు తెలుసా? ఈ రోజు లాయర్లు ఏమన్నారు తెలుసా?
ఆ
మీరు నమ్మరు,
ఆ
ఆయన బయటకు వచ్చిన తర్వాత బేబమ్మదే హవా సాగుతుంది, బేబమ్మ హవా సాగుతుంది, జగన్ బేబమ్మకే టికెట్ ఇస్తాడు, ఇంకా ఈ ఈయన సేవ చేసుకోవాల్సిందే లోపలుండి సురేష్ గారు.
నేను నోరుగల్లదన్నారా మేడం? నేను నేను ఎవరిని ఏమననండి.
మీరు అనలేదు, మీ ఇంటర్వ్యూలు మాట్లాడుతున్నాయి. నేను ఏదో ఏడండి మేడం అంటే జూమ్ పెట్టినా కూడా కంట్లో కన్నీళ్ళు కనబట్టలేదు కానీ తుడుచుకుంటున్నారు మీరు. మేడం మేడం ఏడవండి అని సజెషన్ ఇచ్చా, ఇలా మాట్లాడండి అని. మీరు ఏం చేశారు? జూమ్ పెట్టినా కూడా దొరకట్లేదు.
ఎప్పుడండి
ఏమన్నాడు సతీష్? ఏమన్నాడు తెలుసా?
ఎప్పుడండి?
సాక్షి సతీష్, సతీష్ కొంచెం ఆమె ఇంటర్వ్యూ చేసినప్పుడు జాగ్రత్తగా చేయ, కొంచెం ఫ్లెక్సిబుల్ క్వశ్చన్స్ అడుగు సతీష్. సతీష్ మేము
ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
లేదు సార్, అది బిల్లు ఆల్రెడీ వీళ్ళు ఇదంతా కూడా సార్
ఓనర్ దగ్గర బిల్ ఓనర్ దగ్గర ఉండకూడదు.
ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ ఇది రెండు ఇది పట్టుకుంది ఇక్కడ సార్. ఇది మన తాళ్లపూడి ఏదో జంక్షన్ నాకు అంత ఐడియా లేదు సార్. అక్కడ అక్కడ పట్టుకున్నట్టున్నారు సార్,
సార్ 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 అక్కడ కాదు, మన స్టేషన్ ఎదురే సార్ బండి ఆపింది.
జొన్న తాళ్ల దగ్గర, జొన్న తాళ్ల సెంటర్ అది ఇక్కడ ఉందంటున్నారు
కాదు కాదు సార్, మన స్టేషన్కి అసలు మార్కెట్ కాడే ఆపారు బండి. స్టేషన్ కాడికి వచ్చేటప్పుడు బిల్లు వెనక్కి పెడితే మా కుర్రోడు బిల్లు తీసుకుని వచ్చాడు సార్.
ఈ బిల్లు కనుక ఉండే కేసు కేసు కనుక కడితే దీని ఎఫ్ఐఆర్ మాత్రం నేను అంత ఈజీగా వదిలిపెట్టిన సిఐ గారు. మీకు నేను చెప్పాను, చెప్పినా కూడా మీరు లైట్ తీసుకునే పరిస్థితి ఉంటే పీక్కుతుందా అంటే కుదరదు నా దగ్గర. నేను చెప్తున్నా, నేను చూస్తా ఉన్న మీ వెర్షన్ నాకు సన్నాయి నొక్కులు అర్థమవుతానే ఉండే.
సార్.
మీరు దయచేసి ఈ బిల్లు విషయంలో అబ్బాయి విషయంలో క్లియరెన్స్ కనుక చేయకపోతే ఆ అబ్బాయిని తీసుకొచ్చి ప్రైవేట్ గా యాక్షన్ తీసుకుంటాం.
సార్
ప్రైవేట్ యాక్షన్ తీసుకున్న తర్వాత నీ వెనక ఎవరున్నా కానీ నువ్వే ఇబ్బంది పడతావు, వాళ్ళు వచ్చి నిన్ను కాపాడరు.
ఎవరు సార్ ఇక్కడ ఇది నాకు సార్ నేను ఒకటి దానిలో ఎవరు ఏం చేసేది ఆల్రెడీ అది ఆల్రెడీ ఆ ఇన్ఫర్మేషన్ మీద తీసుకొచ్చారు సార్. తర్వాత ఇమీడియట్ ఇతను ఒక్క బండే కదా సార్, ఇంకో బండి కూడా ఉంది. ఆ బండి కూడా
ఇంకో బండి లేదు సార్ అక్కడ. సార్ సార్ బండి ఆపింది మాది ఒక్క బండి, బండి ఎవరుతుంది సార్? ఇంకా
రెండు బండ్లు కదా కేసు కట్టింది, ఒక బండి రెండు బండ్లు.
లేదు లేదు, మా బండి ఆపింది. మీరు బిల్లు తీసుకెళ్ళి ఇవ్వన్న మాట కూడా నేను పక్కాకైనాను. మా ఊరు హనుమంతరావు గారు నీకు చెబితే బిల్లు తీసుకెళ్ళి స్టేషన్ లో ఇచ్చినా తర్వాత మాట్లాడదాం అన్నావు. నువ్వు నేను ఫోన్ చేస్తే ఇంకోళ్ళు రమ్మన్నావు, ఇంకోళ్ళు వచ్చి నేను స్టేషన్ కాడికి వస్తే నేను ఒక గంట రెండు గంటలు లేట్ అయ్యిద్ది, దాన్ని ఏదో ఒకటి వేణం చేద్దామని మీరు బోండి అన్నారు.
సరే ఒక మాట వినండి.
Sir sir
మీరు మాత్రం ఇది కనుక కేసు ఎఫ్ఐఆర్ కేసు కనుక బండికి వెళ్తే ఆ బిల్లు అబ్బాయికి ఇవ్వండి, బిల్లుతో ఏం చేయాలో అది చేస్తాం మేము.
sir
నాకు ఆ అబ్బాయి మళ్ళీ సార్ నాకు అన్యాయం జరిగిందని కాన్సెప్ట్ తో నా దగ్గరకు వస్తే మాత్రం అది సీరియస్ గా అవసరమైతే మీరు చేస్తున్న అరాచకం పైన ఎస్పీని కలుపుతాను, డీజీపీని కూడా కలుపుతాను. ఇది రెండోది. మూడోది ఒకటి కాదు, మీ హయాంలో కాకుండా మీకు ముందు చేసి వెళ్ళాడు ఒక ఆయన, ఇవన్నీ జరిగినాయి.
sir sir sir.
దయచేసి అది క్లియర్ కావాలి నాకు.
మార్టూరు ప్రాంతంలో రెండు గ్రానైట్ లారీలను పోలీసులు పట్టుకున్నారు. లారీలో ఎటువంటి బిల్లులు లేకుండా అక్రమంగా గ్రానైట్ తరలిస్తున్న లారీని పోలీసులు సీజ్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీంతో సదరు క్వారీ యజమాని బాపట్ల ఎంపీ నందిగం సురేష్ ను ఆశ్రయించడంతో ఆయన ఇంకొల్లు సీఐని కాన్ఫరెన్స్ లో పెట్టి లారీపై కేసులు నమోదు చేస్తే ఇబ్బందులు తప్పవు అని హెచ్చరించారు.
కాదు కాదు సార్, మన స్టేషన్కి అవతల మార్కెట్ కాడే ఆపారు బండి. స్టేషన్ కాడికి వచ్చేటప్పుడు బిల్లు వెనక్కి పెడితే మా కుర్రోడు బిల్లు తీసుకుని వచ్చాడు సార్.
ఈ బిల్లు కనుక ఉండే కేసు కేసు కనుక కడితే దీని ఎఫ్ఐఆర్ మాత్రం నేను అంత ఈజీగా వదిలిపెట్టిన సిఐ గారు. మీకు నేను చెప్పాను, చెప్పినా కూడా మీరు లైట్ తీసుకునే పరిస్థితి ఉంటే
సిఐ సుబ్బారావు ఓవైపు ఆ లారీలకు వేబిల్లు లేకపోవడంతో పట్టుకున్నామని మీతో విషయాన్ని పర్సనల్ గా మాట్లాడతానని చెప్తున్నా ఎంపీ వినిపించుకోలేదు. మార్టూరు ప్రాంతంలో ఓ పార్టీకి ఓ కులానికి కొమ్ము కాస్తున్నారు అంటూ సిఐపై ధ్వజమెత్తారు. ఎంపీ అండతో ఆ అక్రమ గ్రానైట్ వ్యాపారి పట్టుకున్నవి రెండు లారీలు కాదు ఒకటే అంటూ పోలీసులను కూడా బుకాయించారు. నకిలీ వేబిల్లులతో గ్రానైట్ తరలిస్తున్నారని ఎంపీ సురేష్ కు కూడా అర్థమైనా వాటిపై కేసులు నమోదు చేయవద్దు అంటూ హుకుం జారీ చేయడంతో ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు పోలీసులు. అధికార పార్టీ నేతల అండదండలతో అక్రమ వ్యాపారాలు చేస్తున్నారని ఈ ఘటన రుజువు చేస్తోంది. ఈ వ్యవహారంపై సమగ్రంగా దర్యాప్తు చేయాలని స్థానికులు కోరుతున్నారు.
సార్ ఇది బిల్లు ఆల్రెడీ వీళ్ళు ఇదంతా కూడా సార్ ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ ఇది రెండు ఇది పట్టుకుంది ఇక్కడ సార్.
ఓనర్ దగ్గర బిల్లు ఓనర్ దగ్గర ఉండకూడదు.
ఇది మన తాళ్లపూడి ఏదో జంక్షన్ నాకు అంత ఐడియా లేదు సార్. అక్కడ అక్కడ పట్టుకున్నట్టున్నారు సార్,
సార్ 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 అక్కడ కాదు, మన స్టేషన్ ఎదురే సార్ బండి ఆపింది.
జొన్న తాళ్ల దగ్గర, జొన్న తాళ్ల సెంటర్ అది ఇక్కడ ఉంది
కాదు కాదు సార్, మన స్టేషన్కి అవతల మార్కెట్ కాడే ఆపారు బండి. స్టేషన్ కాడికి వచ్చేటప్పుడు బిల్లు వెనక్కి పెడితే మా కుర్రోడు బిల్లు తీసుకుని వచ్చాడు సార్.
ఈ బిల్లు కనుక ఉండే కేసు కేసు కనుక కడితే దీని ఎఫ్ఐఆర్ మాత్రం నేను అంత ఈజీగా వదిలిపెట్టిన సిఐ గారు. మీకు నేను చెప్పాను, చెప్పినా కూడా మీరు లైట్ తీసుకునే పరిస్థితి ఉంటే పీక్కుతుందా అంటే కుదరదు నా దగ్గర. నేను చెప్తున్నా, నేను చూస్తా ఉన్న మీ వెర్షన్ నాకు సన్నాయి నొక్కులు అర్థమవుతానే ఉండే.
సార్.
మీరు దయచేసి ఈ బిల్లు విషయంలో అబ్బాయి విషయంలో క్లియరెన్స్ కనుక చేయకపోతే ఆ అబ్బాయిని తీసుకొచ్చి ప్రైవేట్ గా యాక్షన్ తీసుకుంటాం.
సార్.
ప్రైవేట్ యాక్షన్ తీసుకున్న తర్వాత.